మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని దొడ్డలోని పల్లిలో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన పిల్లమర్రి చిల్డ్రన్స్ పార్క్ ను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ మరియు టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేందిర బోయ్, జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి, అదనపు collector Shivendra Pratap, D F O Satyanarayana, municipal chairman Anand Goud, D P R O Venkateswarlu, tahsildar Gansiram, T P C C ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, డీసీసీ సిరాజ్ ఖాద్రి, కౌన్సిలర్స్ పాపారాయుడు, తిరుమల వెంకటేష్ మరియు ఫారెస్ట్ అధికారుల తదితరులు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలు నేను తక్షణమే ఇప్పుడు అనౌన్స్ చేస్తా ఉన్నాను. మీకు చేయడం ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. మీదే ఆలోచన, మాది ఆలోచన లేదు. అయితే ఇప్పుడు మహబూబ్నగర్లో ఒక టూరిజం ఒక సర్క్యూట్, ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా తీసుకుంటే ఈ రోజున నల్లమల అభయారణ్యం అంటే పులులు, సింహాలు అవి ఎక్కడ వాటి దొరకవు చూడడానికి, గొప్పగా ఉన్నది. సో వ్యూ పాయింట్, బ్రహ్మాండమైన వ్యూ పాయింట్ ఉంది అక్కడ. మల్లెల తీర్థం ఒకటి ఉంది. ఇట్లా చాలా ఉన్నాయి. దాంతోపాటుగా ఈ రోజున సోమశిల ఒక పర్యాటక కేంద్రం, నూట యాభై కిలోమీటర్ల నిడివైనటువంటి కృష్ణా జలాలు, బ్యాక్ వాటర్స్ నూట యాభై కిలోమీటర్లు. మీరు ఎక్కడ పోయినా దొరకదు, సముద్రం కాడికి పోతే తప్ప వేరే ఎక్కడ దేశంలో ఇంత నూట యాభై కిలోమీటర్ పొడవైనటువంటి రిజర్వాయర్ ఎక్కడ లేదు. అంటే అంత నిడివైన రిజర్వాయర్లో మనం బోటింగ్ చేసుకోవచ్చు, వాటర్ స్పోర్ట్స్ పెట్టవచ్చు, చాలా ఉన్నాయి. దాని పక్కనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం రిజర్వాయర్. ఆ గుట్ట ఎట్లుందంటే చూసి ఆ గుట్ట పైన చూస్తే ఒకవైపున శ్రీశైలం రిజర్వాయర్ కనపడుతుంది, ఒకవైపున పాలమూరు రిజర్వాయర్ కనపడుతుంది, ఒకవైపున ఎల్లూరు రిజర్వాయర్ కనపడుతుంది. మొత్తం గుట్టలు గట్టు. అట్లాగే మొన్న దేవరకొండ మీ ప్రాంతానికి వచ్చినాం కదా, కోయిల్ సాగర్, సరళా సాగర్. సరళా సాగర్ అనేది సైఫన్ సిస్టమ్. ఎప్పుడో అరవై డెబ్బై డెబ్బై ఎనభై సంవత్సరాల కింద కనిపెట్టింది సైఫన్ సిస్టమ్ అనేది. అసలు సైఫన్ అంటే తెలియదు చాలామంది. సో అంటే ఒక ఎడ్యుకేటివ్ ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క టెంపుల్స్ టెంపుల్స్తో పాటుగా ఈ పిల్లల మర్రి, అట్లాగే ఎకో టూరిజం, ట్రెక్కింగ్, ఇట్లా చాలా ఉన్నాయి. దీంతో పాటుగా నిన్న వరంగల్ జిల్లా పోయించినాం, రామప్ప టెంపుల్ అద్భుతమైనటువంటి నిర్మాణం అది. సుమారుగా ఏడెనిమిది వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణం. పాండవుల పుట్ట అని చెప్పని, అంటే వేల సంవత్సరాలు, అది పదివేల సంవత్సరాల యాభై వేల సంవత్సరాలు తెలియదు. అంటే మహాభారత చరిత్రకు సంబంధించి పాండవులు వచ్చాక ఉన్నట్టుగా పద్నాలుగు సంవత్సరాలు మనం విన్నాం. పద్నాలుగు సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. సో ఇటువంటివి ఇలా హైదరాబాద్లో గోల్కొండ ఫోర్టు, వాస్తవంగా నేను టూరిజం మినిస్టర్ అయ్యాక నేను కూడా చూడలేదు, మొన్న చూసిన. అట్లాగే ఒకటి కాదు, రామోజీ ఫిలిం సిటీ, అది కూడా అద్భుతమైన నిర్మాణం. ఇట్లా చాలా ఒకటి కాదు రెండు కాదు, పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్నాయి ప్రతి జిల్లాలో చూ చూడాల్సింది. అందుకే ప్రతి వర్గం వాళ్ళు, అంటే ప్రతి వర్గం అంటే ఇక్కడ రాజకీయ నాయకులు మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, అట్లాగే ఉద్యోగులు, వ్యాపారులు, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, నిరుద్యోగ యువత, మహిళా సంఘాలు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కనీసం నెలకు ఒక రోజు ఉపశమనం, నెలకు ఒక రోజు గడిపి వస్తే కొంత మనకు బాధలు తీరుతాయి, కొంత సంతోషమైన ఆహ్లాదమైన వాతావరణం మనం చేయవచ్చు. సో దీనికి అవసరమైనటువంటి ఈ పర్యాటకులకు అవసరమైనటువంటి ఏర్పాటు, వినోదాన్ని ఉన్నదాన్ని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం, వసతులు కల్పించడం, వాటన్నిటికీ కొన్ని చోట్ల ట్రెక్కింగ్ కావచ్చు, కొన్ని చోట్ల రోప్ వేస్ కావచ్చు, కొన్ని చోట్ల బోటింగ్ కావచ్చు, కొన్ని చోట్ల వాటర్ స్పోర్ట్స్ కావచ్చు, కొన్ని చోట్ల ఎక్స్కవేటర్స్ కావచ్చు, అంటే లిఫ్ట్కి సంబంధించి కొందరు ముసలోళ్ళు వస్తారు పాపం అరవై డెబ్బై ఎక్కలేరు పైకి. సో అటువంటి వాళ్ళకు కూడా లిఫ్ట్ లాంటివి ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేదాని భాగంగా మొదలుపెట్టినాం. మొట్టమొదటి మనం మహబూబ్నగర్ జిల్లా నుంచి మొదలుపెట్టినాం. జిల్లాలో ఉన్నటువంటి అందరు శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్, ఎస్పీతో సహా కలిసి ఓ రోజున నల్ల నల్లమల అచ్చంపేట ఫారెస్ట్ పోయినాం. ఒక రోజున మన దేవరకద్ర దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు టెంపుల్, అంటే టెంపుల్స్ చాలా ఉన్నాయి, గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నాయి, పురాతన టెంపుల్స్. సో టెంపుల్ టూరిజం, అట్లాగే ఎకో టూరిజం, మెడికల్ టూరిజం, ఇట్లా రకరకాల టూరిజాన్ని ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంది రాష్ట్రానికి. మార్కెటింగ్ చేసే కార్యక్రమం చేస్తాం. మనం ఓ రోజున IT sector హైదరాబాద్లో ఉన్నటువంటి IT hitech city దగ్గర రహేజా సర్కిల్, రహేజా సర్కిల్, ఆ ఒక్క రహేజా సర్కిల్లో ఆ ఒక్క రహేజా కన్స్ట్రక్షన్ కంపెనీలో ఒక కోటి స్క్వేర్ ఫీట్ల చదరపు ఏరియా, దానిలో లక్ష మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకందరికీ అంటే ముఖ్యులందరూ వాళ్ళని పిలిచి ఐదు ఆరు వందల మంది ఒక మేము దాన్ని ఎక్స్పోజ్ చేసి ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తాం. ఇట్లా అన్ని వర్గాల ప్రజల్ని ఈ టూరిజంలో రప్పించే ఏర్పాటు చేస్తాం. దీని ద్వారా దీని ద్వారా నిరుద్యోగ సమస్య కొంత అంటే కొంత అవకా కొన్ని అవకాశాలు, ఉపాధి అవకాశాలు. దీంతో పాటుగా ఈ వచ్చే టూరిస్టులకు ఇప్పుడు పిల్లల మర్రి ఉంది. ఈ పిల్లల మర్రి చరిత్ర చెప్పాలంటే ఇక్కడ ఒక గైడ్ ఉండాలా, ఆ గైడ్ గురించి సమాజం మొత్తం తెలిసి ఉండాలా. సో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే కారణం చేస్తే వాళ్ళకు కూడా కొంత ఆదాయం వస్తుంది. అట్లాగే ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కొన్ని టూరిజం ప్లేస్లు పోతే ఇతర దేశాల వాళ్ళు వస్తారు, వాళ్ళకి మన భాష తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీషు. సో అన్నప్పుడు దానిలో నిష్ణ అంటే ఆ యొక్క లాంగ్వేజ్ నేర్పించి గైడ్స్ని తయారు చేసే కార్యక్రమం. సో తద్వారా వాళ్ళు కూడా కొందరికి ఉద్యోగ అవకాశాలు, ఇట్లా రకరకాల దీని ద్వారా ఈ టూరిజం ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తుంది కాబట్టి దానిలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమం చేస్తున్నాం. ఇలా గౌరవ ముఖ్యమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి.
సరే, సోమశిల బ్రిడ్జ్ ఎంతవరకు?
ప్రాసెస్లో ఉంది, ప్రాసెస్లో ఉంది. త్వరలోనే దానికి సంబంధించి కూడా డెవలప్మెంట్ కలిసి
సార్, మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో గత ప్రభుత్వంలో మినీ ట్యాంక్ బండ్ అని ఫిఫ్టీ పర్సెంట్ పనులు పూర్తి చేసి వదిలేశారు. దాన్ని కంటిన్యూ చేయబోతున్నారు.
ఓవరాల్గా ఒక అంశానికి సంబంధించి అన్ని అంశాలకు సంబంధించి టూరిజంను పెద్ద ఎత్తున ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. వీలైన కాడికి వీలైన త్వరలో ఒక్కొక్కటిగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. ఓ ఎన్నో చేయాలని ఉంది, అన్నీ ఒకే రోజు సాధ్యం కాదు కదా, ఎన్నో చేయాలి. అయినా కూడా ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఆదాయం అనేది లేదు, అతి తక్కువ. యాక్చువల్గా నిరర్థక ఆస్తులు చాలా ఉన్నాయి, వందల కోట్ల విలువైన ఆస్తులు నిరర్థక పడి ఉన్నాయి. ఇలా వాటి వల్ల కూడా ఆదాయాన్ని పెంచే దానిలో మార్గంలో భాగంగా పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం